పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి షాక్ ఇచ్చిన అల్లు అర్జున్. అల్లు అర్జున్ ఇటీవల జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి ఆయనను కలవడం సినీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఇటీవల జరిగిన ఎన్నికల సమయంలో మెగా ఫ్యామిలీ మరియు రాజకీయాల్లో చీలిక వివాదాల కారణంగా అభిమానుల్లో కొన్ని భిన్నాభిప్రాయాలు, అపోహలు కలిగాయి. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్కి సొంతంగా వెళ్లి ఆప్యాయంగా కలుసుకోవడం విశేషంగా మారింది. అల్లు అర్జున్ ఈ సమావేశానికి ప్రధానంగా రెండు కారణాలతో వెళ్లినట్లు సమాచారం. మొదట, ఎన్నికల సమయంలో తన వల్ల పవన్ కళ్యాణ్ లేదా వారి అభిమానులకు అపార్థం కలిగే విధంగా ఏమైనా జరిగితే దానికోసం స్వయంగా క్షమాపణ చెబుతూ ఈ కలయిక జరిగింది. ఎన్నికల సమయంలో జరిగిన కొన్ని పరిణామాలు అభిమానుల్ని, ఫ్యాన్స్ని ఒక్క కొలిక్కి రానియడంలో ఇబ్బందులు కలిగించాయి. అలాంటి అపార్థాలను నివారించేందుకు పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా కలుసుకొని అతని నుంచి అనుమతి తీసుకోవడమే కాకుండా తమ ఫ్యామిలీ మధ్య స్నేహాన్ని, ఆప్యాయతను తిరిగి బలోపేతం చెయ్యాలని అల్లు అర్జున్ భావించినట్లు తెలుస్తోంది. ఇక రెండవది, ఆయన త్వరలో విడుదల కాబోతున్న సినిమాకు సంబంధించిన కొన్ని విషయాలపై పవన్ కళ్యాణ్తో చర్చించారు. పుష్ప టూ చిత్రంపై అభిమానుల అంచనాలు ఉన్నాయని, తాను మెగా ఫ్యామిలీ వారసుడిగా ఆయన ఆశీస్సులు, సలహాలు కోరడం కోసం పవన్ కళ్యాణ్ని కలిసినట్లు సమాచారం. ఇక పవన్ కళ్యాణ్ కూడా అల్లు అర్జున్ అభిప్రాయాలను గౌరవిస్తూ ఆయనను ఉత్సాహపరిచారు. ఇక ఈ కలయికతోనే మెగా ఫ్యామిలీ, అల్లు మరియు పవన్ కళ్యాణ్ అభిమానులకు మంచి సందేశం వచ్చింది.